ఆయన ఏకంగా నాలుగు సార్లు సర్పంచ్గా గెలిచి 20 ఏళ్లు ప్రజలకు సేవలు అందించారు. ప్రజల కోసం 3 నెలలు జైలు జీవితం అనుభవించారు. నేడు Mangalagiri ఎన్నికల బరిలో ముందుకు వచ్చారు. ఇంతకీ ఈ తిరుగులేని నేత ఎవరో గుర్తుపట్టారా? ఆయనే జొన్నా శివశంకర్రావు. 1955 అక్టోబర్ 4వ తేదీన జొన్న వెంకటేశ్వర్లు వెంకటమ్మకు జొన్నా శివశంకర్రావు జన్మించారు. ఎస్ఎఫ్ఐలో విద్యార్థి సంఘ నాయకునిగా ప్రజల్లోకి వచ్చిన ఆయన ప్రజానాట్య మండలి కళాకారుడిగా, డివైఎఫ్ఐ యువజన సంఘ నాయకునిగా పనిచేశారు. 1980లో cpm సభ్యునిగా పార్టీలోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం ఆయన రైతు సంఘ రాష్ట్ర కార్యదర్శిగా, జిల్లా రైతు సంఘం అధ్యక్షునిగా, పసుపు రైతు సంఘం రాష్ట్ర కన్వీనర్గా కొనసాగుతున్నారు. 1981 నుండి 2001 వరకు Undavalli గ్రామ సర్పంచ్గా 20 సంవత్సరాలు ప్రజలకు సేవలు అందించారు. పేదల ఇళ్ల స్థలాల కోసం ఉద్యమాలు చేసి సుమారు 6000 మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించిన ఘన చరిత్ర జొన్నా శివశంకర్రావుకు ఉంది. నిత్యం ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు సేవ చేస్తున్న ఆయన గెలిస్తే ప్రజలకు మరింత మేలు చేకూరుతుందని cpm నేతలు చెబుతున్నారు. అందుకే ఈ ఎన్నికల్లో Mangalagiri అసెంబ్లీ అభ్యర్థిగా ఇండియా బ్లాక్ కూటమి బలపరిచిన జొన్నా శివశంకర్రావును సుత్తి కొడవలి నక్షత్రం గుర్తులకు ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని నాయకులు కోరుతున్నారు. ఇప్పటికే ఆయన తన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించగా ప్రజల నుండి విశేష ఆదరణ పొందుతున్నారు.
2024 మే 13న ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ ఎన్నికలలో ఇండియా కూటమి అభ్యర్థులు 175 శాసనసభ స్థానాల్లోనూ 25 పార్లమెంటు స్థానాల్లోనూ పోటీ చేస్తా ఉన్నాం. పార్లమెంటు స్థానానికి ఇండియా కూటమి బలపరిచిన CPI అభ్యర్థి జంగల్ అజయ్ కుమార్ గారు పోటీ చేస్తా ఉన్నారు. వారి ఎన్నికల గుర్తు కంకి కొడవలి. అసెంబ్లీ శాసనసభ స్థానానికి నేను పోటీ చేస్తా ఉన్నాను. నా ఎన్నికల గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం. ఈ గుర్తులకు ఓట్లేసి ప్రజలు మమ్మల్ని పార్లమెంటుకి అసెంబ్లీకి పంపించాల్సిందిగా హృదయపూర్వకంగా ప్రార్థిస్తా ఉన్నాను. సోదరులారా, మేము చెప్తా ఉన్నాం, మేము కానీ అధికారంలోకి వస్తే ఇంటి పన్నుల భారాన్ని తగ్గిస్తామని చెప్పేసి చెత్త పన్నులు ఎత్తేస్తామని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మనం చూస్తా ఉన్నాం, విద్యుత్ ఛార్జీల భారం పెరిగిపోతూ ఉంది. ట్రూ ఆఫ్ ఛార్జీల మీద, స్మార్ట్ మీటర్ల పేరు మీద విపరీతంగా ఛార్జీలు పెంచేసిన పరిస్థితి మనకు కనబడతా ఉంది. మోడీ ఏది చెబితే ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు అదే చేస్తామన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కాదు, గత 2014-19లో కూడా కేంద్ర ప్రభుత్వ విధానాలు మొత్తాన్ని కూడా ఏంటంటే ఆనాడు చంద్రబాబు నాయుడు కూడా ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి మనం చూసాం. మేము ఇవాళ చెప్తా ఉన్నాం, ఇవాళ టీడీపీకి ఆ కూటమికి ఓట్లేసిన, వైసీపీకి ఓట్లేసిన, మోడీకి ఓట్లేసిన అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అందుకనే మోడీని వ్యతిరేకించాలి. ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం, అన్యాయం చేసేసి ఈ రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేసిన మోడీని బలపరిచే పార్టీలను వ్యతిరేకించేసి ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
Mangalagiri గడ్డ మీద ఎర్ర జెండ బిడ్డరో, అహో పేదోళ్ళ పక్షాన పోరాడిన వీరుడో.